హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు నేను చూపించే రెసిపీ మిర్చి బజ్జీ అండి. మిర్చి బజ్జీ ఈవినింగ్ టైంలో వేడివేడిగా చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ టైంలో మనకి వేడివేడిగా తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లో మిర్చి ఉంటే చాలు, అప్పటికప్పుడు చాలా తొందరగా చేసేసుకునే రెసిపీ ఇది. సో దీనికి నేను ముందుగా మిర్చిలోని ఈ విత్తనాలు తీసేసి దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని, అలాగే ఉప్పు, కొంచెం మజ్జిగ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ నేను బాయిల్ చేసుకున్నాను. అలా చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న ఆ మంట, ఆ ఘాటుదనం అనేది తగ్గుతుంది. అన్ని మిర్చిలు మంటగా ఉండవు, కొన్ని మాత్రం అలా ఉంటాయి. సో ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను ఒక 10 మినిట్స్ హాట్ వాటర్లో అలా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాతకి ఒక రెండు కప్పుల శనగపిండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము తీసుకొని ఇలా ఉండలు లేకుండా, గుల్లగుల్లగా లేకుండా మెత్తగా, అలాగే మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా అంటే మన మిర్చికి సరిపడా టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకున్నాను. సో దీనిలో మనకి మిర్చి లోపల పెట్టడానికి పుట్నాల పప్పు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే వాము, వీటిని మూడింటిని నేను ఫైన్గా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని నేను ఇలా బజ్జీ లోపల ఇలా పెట్టేసుకున్నానండి. అన్నిట్లో ఇలా లోపల పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, మనం బజ్జీలు వేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఓన్లీ పైన మాత్రమే మనకి క్రిస్పీగా ఉంటుంది, లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అంటే మనం పెట్టిన ఈ పిండి కూడా చక్కగా ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఆ లోపల ఉన్న పిండి కూడా మంచిగా ఉడుకుతుంది, తినేటప్పుడు మనకి చాలా బాగా అనిపిస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి మనం ముందుగా పెట్టేసుకున్న బజ్జీల్ని నేను ఒక 10 మినిట్స్, ఒక 5 మినిట్స్ ముందు ఇలా లోపల పెట్టేసుకున్నాను. అది మొత్తం బజ్జీకి చక్కగా పడుతుంది అందులో లోపల పెట్టేసుకోవటం వల్ల. సో ఇలా పెట్టుకున్న వాటిని నేను 1 బై 1 తీసి ఇలా వేసుకుంటున్నాను. సో ఇలా అంతేనండి. ఇలా 1 బై 1 వేసుకున్న తర్వాతకి మనం మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని 1 బై 1 వేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి బజ్జీలు. ఇలా వేసుకున్న తర్వాతకి మనం అన్నిటినీ చక్కగా ఒక 5 మినిట్స్ తర్వాతకి మనం ఒకసారి తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే అవి పైన పైన కూడా కాలుతాయి, మొత్తానికి కాలిపోతుంది, మొత్తానికి ఫ్రై అవుతాయి అక్కడ.
ఇలా అయిపోయిన తర్వాతకి మనం దీనికి నేను చూసారా ఈ కలర్ వచ్చేంత వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి దీనికి నేను స్టఫింగ్ కోసం పల్లీల్ని అలాగే ఒక ఆనియన్ని నేను సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. అలాగే పల్లీల్ని నేను ఒక 100 గ్రామ్స్ తీసుకొని మనం ఈ బజ్జీలు చేసిన ఆయిల్తోని నేను ఆ పల్లీల్ని ఫ్రై చేసుకున్నానండి. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలోని. సో ఈ కలర్ ఇలా వచ్చేంత వరకు బజ్జీలు ఉంచుకొని, సో ఇలా వచ్చిన తర్వాతకి నేను పల్లీని ఒక 100 గ్రామ్స్ తీసుకొని ఫ్రై చేసుకున్నాను. చక్కగా మనం కిందికి పైకి ఇలా అనుకుంటుంటే చక్కగా ఫ్రై అవుతాయండి పల్లీలు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకొని వీటిని మనం ఒక బజ్జీ తీసుకొని దాన్ని మధ్యలో ఘాటు పెట్టేసుకొని ఒక చాకుతో దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న పల్లీల్ని, సారీ ఆనియన్స్ని, అలాగే పల్లీల్ని తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని పల్లీల్ని ఇలా పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.